Taste Daily. Taste the Daily.
ఈ మధ్య బస్ డ్రైవ్ చేసి ఫుల్ ట్రెండింగ్ లోకి వచ్చేశారు నందమూరి బాలకృష్ణ. మా బాస్ రంగంలోకి దిగినంత వరకే ఏదైనా, once he steps in history repeats అంటూ మాస్ డైలాగ్ ని గుర్తు చేసుకుంటున్నారు ఫ్యాన్స్. బాల జోష్ ని డబుల్ చేసేలా ఉంది god of masses Balayya lineup.
Akhanda sequel ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు పాన్ ఇండియా ప్రేక్షకులు. ఈసారి ఇంకెంత పవర్ఫుల్ గా బాలయ్య క్యారెక్టర్ ని బోయపాటి ప్రెజెంట్ చేస్తారో విట్నెస్ చేయాలని ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. అఖండ రిలీజ్ అయ్యి కాగానే గోపీచంద్ మలినేని సెట్స్ కి వెళ్తారు బాలకృష్ణ. హిస్టరీని ప్రెజెంట్ ని కలిపి వైవిధ్యమైన కథను బాలయ్య కోసం కుక్ చేశారు గోపీచంద్ మలినేని. వారిద్దరి కాంబోలో ఉన్న మాస్ కి ఏ మాత్రం లోటు రాకుండా డిజైన్ చేస్తున్నారు ప్రాజెక్ట్ ని. ఓవైపు గోపీచంద్ సినిమా చేస్తూనే మరోవైపు క్రిష్ సినిమా సెట్స్ కి కూడా హాజరవ్వాలన్నది బాలయ్య ప్లాన్. అంటే రెండు సినిమాలను సైమల్టేనియస్ గా చేసేయాలని అనుకుంటున్నారట. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ కి సీక్వెల్ తెరకెక్కించే ప్రయత్నాల్లో ఉన్నారు క్రిష్. తెలుగులో ఇన్ని ప్రాజెక్టులు చేస్తూనే తమిళ్లో జైలర్ టూకి చేయాల్సి ఉంది నందమూరి అందగాడు. లెక్క ఒక్కటెక్కువైనా పర్వాలేదు, తగ్గకుండా చూసుకోమని టీంకి పదే పదే చెబుతున్నారట బాలయ్య. ఆయన తలచుకుంటే స్క్రిప్టులకు కొదవా ఏంటి? ఇక దబిడి దిబిడేనని ఖుషి అవుతున్నారు అభిమానులు.